నోటికి ఏమీ కమ్మగా లేనప్పుడు, ఏదైనా కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా తినాలి అనిపించినప్పుడు ఇలా గోంగూర పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ముందుగా గోంగూర ఒలిసేసుకొని కడ కడిగేసుకొని ఇలా వంట గిన్నె పెట్టుకొని దాంట్లో గోంగూర వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి. ఉడుకుతూ ఉండగా ఒక పది పచ్చిమిరపకాయలు ఇరిపేసుకొని వేసేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు పొడుగ్గా ఇలా కోసుకోవాలి. ఇలా కోసుకొని గోంగూరలో వేసేసుకోవాలి. దీంతో పాటు ఒక టమాటా కూడా సన్నగా కోసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి తిప్పి కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. కూరలోకి సరిపోను కారం కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం కారం చూసి వేసుకోవడం మంచిది. ఉప్పు కూడా వేసేసుకుందాం. ఉడుకుతూ ఉంటుంది కదా, ఉప్పు కూడా వేసిన తర్వాత ఇంకా కొంచెం మెత్తగా అయిపోతుంది అన్నమాట గోంగూర. ఇప్పుడు ఇప్పుడు పోపు కోసం నూనె పోసుకొని ఎండుమిర్చి వేసుకొని ఆవాలు, కాస్త జీలకర్ర, కాస్త పచ్చెనపప్పు ఎక్కువగా వేసుకోవాలి.
కాస్త కరివేపాకు వేసుకున్న తర్వాత ఈ గోంగూర ఇందులో వేసి దీన్ని దగ్గరికి వచ్చే వరకు ఉంచుకోవాలి. వేడి వేడి రైస్లో కానీ చల్ల రైస్లో కానీ వేసుకుని తింటే నోటికి బాగోనప్పుడు ఇది చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇలా చేయండి. కమ్మనైన గోంగూర పులుసు రెడీ అయిపోతుంది.